భారతదేశ ప్రాచీన గణిత శాస్త్రజ్ఞుల్లో అగ్రగామిగా నిలిచిన ఆర్యభట్టుడు సుమారు 476 నుండి 550 కామన్ ఎరా మధ్య కాలంలో గణిత శాస్త్రంలో అమోఘమైన కృషి చేసిన మహాగణితజ్ఞుడు. ఆయన రచించిన ఆర్యభట్టీయం అనే గ్రంథంలో ఎన్నో గణిత, ఖగోళ సిద్ధాంతాలు ఉన్నాయి. అయితే కొన్ని సిద్ధాంతాలు ఇప్పటికీ పూర్తిగా డీకోడ్ చేయలేకపోయామని కొంతమంది పరిశోధకులు అంటున్నారు. ఆర్యభట్టుడు తన రచనల ద్వారా గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, అంక గణితం, గుణిత శాస్త్రం వంటి అంశాల్లో ఎన్నో గొప్ప సిద్ధాంతాలను ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆయన ఆర్యభట్టీయం అనే గ్రంథంలో పెద్ద సంఖ్యల గణన, శూన్య ప్రవేశం, సర్క్యులర్ ట్రిగోనోమెట్రీ, భూగోళ శాస్త్రం, గ్రహణ సిద్ధాంతాలు వంటి అనేక అంశాలను చర్చించారు. ఆర్యభట్టీయం 4 విభాగాలు. 1. గీతికపాదం, బేసిక్ మ్యాథమెటికల్ ప్రిన్సిపల్స్. 2. గణితపాదం, ఆర్థమెటిక్ ఫ్రాక్షన్స్. 3. కాలక్రియపాదం, టైమ్, ప్లానిటరీ మోషన్. 4. గోళపాదం, shape of the earth, planetary motion. ఈ గ్రంథం గణితంలో, ఖగోళ శాస్త్రంలో పెద్ద మార్పులు తీసుకువచ్చింది. ఇప్పటికీ డీకోడ్ చేయలేని ఆర్యభట్ట సిద్ధాంతాలు. శూన్యం, జీరో మరియు స్థాన విలోమ పద్ధతి. ఆర్యభట్టుడు శూన్యాన్ని ప్రత్యక్షంగా పేర్కొనకపోయినా స్థాన విలోమ పద్ధతి ద్వారా దీన్ని సూచించాడు. తాను వ్రాసిన కటపయాది సిస్టంలో అంకెలకు బదులుగా సంస్కృత అక్షరాలను వాడారు. ఈ కోడ్ను పూర్తిగా డీకోడ్ చేయడం ఇప్పటికీ కష్టమే, ఎందుకంటే దాని ఉపయోగం గురించి పూర్తి వివరాలు తెలియడం లేదు. శూన్యం, జీరోను ఉపయోగించకముందే పెద్ద సంఖ్యలను క్రమపద్ధతిగా లెక్కించే సిద్ధాంతం మనం ఇప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నాం. ఆర్యభట్ట సిద్ధాంతాల్లో గణిత స్థిరాంకం π విలువ అపూర్వమైన గణన. ఆర్యభట్టుడు గణిత స్థిరాంకం π విలువను 3.1416గా పేర్కొన్నాడు. కాని దీన్ని ఎలా కనుగొన్నాడో పూర్తిగా తెలియదు. ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని ఆధునిక గణిత శాస్త్రవేత్తలు పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ప్రస్తుత కాలంలో మనం వాడే లెయిబ్నిట్స్ సిరీస్, గోసియన్ మెథడ్ లేదా బెయిలీబోర్సన్ మెథడ్ లాంటి గణన విధానాలు లేకుండానే ఆయన ఈ విలువను ఎలా కనుగొన్నాడు అన్నది ఇప్పటికీ రహస్యమే. ఆర్యభట్ట సిద్ధాంతాల్లో సర్కులర్ ట్రిగోనోమెట్రీ. ఆర్యభట్టుడు సైన్ అండ్ త్రిగోనోమెట్రీపై గొప్ప అధ్యయనం చేశారు. ఆయన చెప్పిన హాఫ్ కార్డ్ సిద్ధాంతం ఆధునిక ట్రిగోనోమెట్రీలో సైన్ ఎక్స్ మరియు కోస్ ఎక్స్ యొక్క ప్రాథమిక రూపం. అయితే ఆయన ఎలా డెరైవ్ చేశాడో స్పష్టంగా తెలియదు, ఎందుకంటే ఆయన వాడిన గణిత ప్రమేయ పద్ధతులు పూర్తిగా వివరణ చేయబడలేదు. ఆర్యభట్ట సిద్ధాంతాల్లో భూమి గుండ్రంగా ఉండటం మరియు గురుత్వాకర్షణ సిద్ధాంతం. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది అనే సిద్ధాంతాన్ని కోపర్నికస్ కంటే ముందే ఆర్యభట్టుడు చెప్పాడు. అంతేకాదు, భూమి తన అక్షం చుట్టూ తిరుగుతుందనే అంశాన్ని కూడా వివరించాడు.
భూమి ఆకారాన్ని గోళాకారంగా సూచించాడు. కానీ ఆయన దీనిని నిర్ధారించడానికి గణిత మార్గాన్ని ఎలా ఉపయోగించాడో పూర్తిగా అర్థం కాలేదు అని అనడం కన్నా కనిపెట్టడం కష్టమే అని చెప్పాలి. ఆర్యభట్ట సిద్ధాంతాల్లో గ్రహణ గణిత మిస్టరీ. ఆర్యభట్టుడు సూర్యచంద్ర గ్రహణాలను ఖచ్చితంగా లెక్కించగలిగాడు. కానీ ఆయన ఉపయోగించిన గణిత సమీకరణాలు ఇప్పటికీ పూర్తి వివరాలతో అందుబాటులో లేవు. ఆధునిక ఖగోళ శాస్త్రంలో కెప్లర్ అండ్ న్యూటన్ లాగా ఎలాంటి సూత్రాలను ఆయన అనుసరించాడో ఇప్పటికీ డీకోడ్ చేయలేకపోతున్నారు. గ్రహణాలను గణించడానికి నాడీ కాలిక్యులేషన్ అనే పద్ధతిని ఉపయోగించాడని కొంతమంది పరిశోధకులు చెబుతున్నారు. ఆర్యభట్ట సిద్ధాంతాలపై సమకాలీన పరిశోధనలు మరియు డీకోడింగ్ ప్రయత్నాలు. జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం, JNU, IISc and IITs లాంటి ప్రముఖ సంస్థలు ఈ గ్రంథాలను విశ్లేషించే పనిలో ఉన్నాయి. భారతీయ గణిత చరిత్ర పరిశోధన సంస్థ Indian Society for History of Mathematics కూడా ఆర్యభట్ట సిద్ధాంతాలపై పలు పరిశోధనలు నిర్వహిస్తోంది. ఇంకా కొన్ని భాగాలను పూర్తిగా డీకోడ్ చేయలేకపోవడానికి ప్రధాన కారణం పురాతన గ్రంథాల్లో సంఖ్యా వ్యవస్థలు, సంకేత శాస్త్ర పద్ధతులు, ఎన్కోడెడ్ మ్యాథమెటిక్స్ వాడటం. చివరగా ఆర్యభట్ట సిద్ధాంతాలు ఎంతవరకు నిజాలు, ఎంతవరకు రహస్యాలు అని అడిగితే చాలావరకు ఆర్యభట్టుడు చెప్పిన గణిత, ఖగోళ, త్రికోణమితి సిద్ధాంతాలు అనేకం ఇప్పటికీ వాస్తవంగా నిర్ధారించబడ్డాయి. అయితే ఆయన ఉపయోగించిన గణిత పద్ధతులు, మ్యాథమెటికల్ డెరివేషన్స్ పూర్తిగా అర్థం కాలేదు. కటపయాది సిస్టమ్ సంఖ్యా విధానం, నాడీ కాలిక్యులేషన్, గ్రహణ గణన లాంటి కొన్ని సిద్ధాంతాలు ఇంకా రహస్యంగానే ఉన్నాయి. కొన్ని విశ్వవిద్యాలయాలు మరియు పరిశోధకులు ఇప్పటికీ కొన్నింటిని పూర్తిగా డీకోడ్ చేయలేకపోతున్నారు. ఈ విశేష గణిత విజ్ఞానం మరిన్ని పరిశోధనలకు నాంది కావచ్చు.